అడవిలో పచ్చని చెట్లు మధ్య పురాతన బన్యాన్ వృక్షం నీడలో ఒక సింహం మరియు ఒక ఏనుగు తరచుగా కలిసేవారు. ఒకరు రాజుగా గర్జన చేసే శక్తిని కలిగి ఉండేవారు, మరొకరు భూమి యొక్క నిశ్శబ్దమైన శక్తిని. ఒక సాయంత్రం బంగారు వంటి సూర్యుడు మృగమిస్తూ పడుతున్నప్పుడు సింహం గట్టిగా ఊపిరి తీసుకుంది. ప్రతి ఒక్కరూ నన్ను రాజుగా పిలుస్తారు అని అది చెప్పింది. కాని నేను ఒంటరిగా అనిపిస్తున్నాను. జంతువులు నాకు భయపడతారు, ప్రేమించరు. ఏనుగు మెల్లగా మాటలాడింది. శక్తి గౌరవాన్ని పొందించవచ్చు, కాని దయ మనసులను గెలుస్తుంది. చాలామంది నన్ను నా శక్తి కోసం కాకుండా నేను అందించే ఆశ్రయానికి వెతుకుతారు. సింహం తల వంచి అడిగింది, అంటే నేను తప్పుగా పాలించానా? ఏనుగు నవ్వుతూ సమాధానమిచ్చింది. తప్పుగా కాదు సోదరా, కాని కాస్త ఎక్కువగా కఠినంగా పాలించినట్టే ఉంది. నిజమైన నాయకుడు కేవలం ఆజ్ఞలు ఇచ్చే వ్యక్తి కాదు, రక్షణనిచ్చేవాడే. ఆ రోజు నుండి సింహం తక్కువగా గర్జించడమే కాక ఎక్కువగా పరిరక్షణ చేసేవాడు. సింహం మరియు ఏనుగు కలసి అడవికి ఒక కొత్త రకాల సమరసతని చూపించేవారు, భయంతో కాదు, ప్రేమతో నిర్మించబడిన.